8వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ప్రతి భారతీయ పౌరులకి మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మనం 78వ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అనేక మంది స్వతంత్ర సమరయోధుల త్యాగఫలం ఇది. దాదాపు సుదీర్ఘ పోరాటం తర్వాత ఆనాడు బానిసలుగా ఉన్నటువంటి భారతీయుల్ని స్వతంత్ర ఉద్యమం ద్వారా మరి మహాత్మా గాంధీజీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు, అలాగే మచిలీపట్నం మరి స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించింది. ఇవాళ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు మన కృష్ణా జిల్లా వాసి అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. అలాగే అనేక మంది స్వతంత్ర సమరయోధులు ఇక్కడ పోరాటం నిర్వహించారు. అయ్యదేవర కాళోజీ గారు కానీ, అదేవిధంగా పట్టాభి సీతారామయ్య గారు కానీ, జెండా వీరుడు తోట నరసయ్య గారు కానీ, ఇలాంటి వాళ్ళు జన్మించినటువంటి ప్రాంతం. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి పోలీస్ కవాతు కానీ, అదేవిధంగా శకటాల ప్రదర్శన కానీ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినటువంటి తీరు కానీ మనస్ఫూర్తిగా అధికారులను కూడా అభినందిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం, ఇవాళ ఈ 78 సంవత్సరాల స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఖచ్చితంగా అమలు కావాలి. ఇవాళ ప్రతి ఒక్కరిలో కూడా, ప్రతి భారతీయులు కూడా మరి మనం భారతీయులం అని చెప్పి దేశభక్తి కలగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కులాలను, మతాలను మనల్లో మనం విడగొట్టుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా భారతీయులం అనే సంకల్పంతో ముందుకెళ్ళాలి. ఇవాళ భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ అనే నినాదంతో ఇవాళ ప్రపంచంలోనే శాసించే స్థాయికి భారతదేశం ఎదిగే విధంగా ఇవాళ మన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రముఖంగా నిలబడే విధంగా ఇవాళ విజన్ 2047 ప్రోగ్రాంతో మనం ముందుకెళ్ళబోతున్నాం. గతంలో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఇవాళ IT రంగం ప్రపంచాన్నే ఏలుతున్నటువంటి సందర్భాన్ని చూస్తాం. ఏ దేశం వెళ్ళినా మన IT విద్యార్థులు, మన పిల్లలు ఉద్యోగాలు చేసుకుని అక్కడ స్థిరపడ్డారు. ఇవాళ దానికోసమే ప్రధానమైనటువంటి 5 అంశాలు తీసుకున్నాం. ఒకటి, మెగా డిఎస్సి కండక్ట్ చేయటం, అదేవిధంగా స్కిల్ సెన్సెస్, మనలో ఉన్నటువంటి నైపుణ్యత. ఎందుకంటే అగ్గిపెట్టెలో చుట్టే చీరని తయారు చేసింది భారతీయ సంస్కృతి. అనేక ఇవాళ యోగా ప్రపంచానికే తలమానికంగా నిలబడుతున్నటువంటి యోగా, ఇవన్నీ కూడా మన సంప్రదాయాల్ని, మన కళల్ని మనం ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ప్రతిజ్ఞగా తీసుకుని మన మధ్యన ఉన్నటువంటి రుగ్మతలుగా ఉన్నటువంటి డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, మద్యాన్ని కానీ మనం అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ, రేపు జరిగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.